దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు 30. ఈరోజు వాక్య భాగము: నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నొందును. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 18వ వచనం. ఆ రాత్రి అంతయు రాజుకు నిద్ర పట్టలేదు. రాత్రి ఉపవాసముండెను. దానియేలు ఏమయ్యనో చూచుటకు పెందలకడనే లేచి సింహముల గుహ యొద్దకు వచ్చెను. ఎంతో దుఃఖస్వరముతో, జీవముగల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అడిగెను. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనం. అతని స్వరము అతనిలో ఉన్న దుఃఖమును తెలియజేసెను. తాను దేవుణ్ణి ఎరగడు గనుకనే అతడు దుఃఖించుచుండెను. ఏమో ఎవరికి తెలుసు, దానియేలును సింహములు తినివేసి ఉండునేమో అని అతడు తలంచుచుండెను. సజీవుడైన దేవుడు మనతో ఉన్నప్పుడే మనకు నిజమైన విశ్వాసముండును. లేకపోయినట్లయినచో మన హృదయములు భీతి, కలవరము, సందేహములతో నిండియుండును. దానియేలు, రాజా, ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మోయించెను అని జవాబిచ్చెను. 22వ వచనం. అప్పుడు తన స్నేహితుడైన దానియేలు క్షేమముగా ఉన్నాడని రాజైన దర్యావేషు ఎరిగి చాలా సంతోషించెను. అప్పుడు దానియేలు మీద కుట్ర పన్నిన దుష్టులను దానియేలునకు బదులుగా సింహపు గుహలో వేయమని ఆజ్ఞాపించెను. మన శత్రువులు కొంతకాలము వర్ధిల్లునట్లుగా దేవుడు అనుమతించును. వారు అభివృద్ధి చెందుచున్నాము గదా అని తలంచెదరు. కానీ ఒకనాడు శిక్షింపబడుదుమేమో అను తలంపు వారికి కలగదు.
తన సాక్ష్యము నిమిత్తమే దానియేలు శ్రమపడెను. అయితే అతని నమ్మకత్వమును బట్టి దేవుడు అతన్ని విడిపించెను. మనము కూడా దానియేలు వలె నమ్మకముగా ఉన్నప్పుడే దేవుడు మనలను విడిపించును. మనము మన పనిలో నమ్మకంగా ఉండవలెను. మన సాక్ష్యములో నమ్మకంగా ఉండవలెను. దేవుణ్ణి అనుదినము గణపరచుటలోను ముమ్మారు ఎట్టి భీతి భయము లేకుండా మోకాళ్ళపై దేవుణ్ణి ప్రార్థించుటలోను అన్ని విషయముల కొరకై దేవునికి కృతజ్ఞత చెల్లించుటలోను నమ్మకస్తులమై ఉండవలెను. అప్పుడు ఆయన మన పక్షముగా పనిచేసి మనకు విరోధముగా శత్రువు చేయు పన్నాగములను విఫలము చేయును. Praise the Lord.